టీమిండియా బంగ్లాదేశ్ మధ్య రెండు మ్యాచ్ల టెస్టు సిరీస్లో భాగంగా బీసీసీఐ మొదటి మ్యాచ్కి ప్లేయర్స్ను సెలక్షన్ పూర్తి చేసింది. పూర్తి చేసి ప్లేయర్స్ లిస్ట్ను విడుదల చేసింది. ఈ లిస్టులో పేర్లు ఒకసారి మనం గమనించినట్లయితే గౌతమ్ గంభీర్ మార్క్ అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అటు సీనియర్లు ఇటు జూనియర్లతో సమిష్టిగా టీంని అయితే సెలెక్ట్ చేశారు. ఆల్రౌండర్స్గా రవీంద్ర జడేజా మరియు అక్షర్ పటేల్ను తీసుకోగా, ప్రజెంట్ దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్న ఆకాష్ దీప్ ఫాస్ట్ బౌలర్ని సెలెక్ట్ చేశారు. చాలా కాలంగా సర్ఫరాజ్ ఖాన్ దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ తనకు అన్యాయం జరుగుతుందని చాలామంది పేర్కొంటున్నారు. అయితే ఈ సందర్భంగా తనని సెలెక్ట్ చేయడం కూడా ఒక మంచి శుభపరిణామం అని యువరాజ్ సింగ్ పేర్కొన్నాడు. ముఖ్యంగా శుభ్మన్ గిల్ అంతగా పర్ఫార్మెన్స్ చేయనప్పటికీ కూడా తన్ని రెగ్యులర్గా సెలెక్ట్ చేస్తున్నారు. కానీ తను సరిగ్గా తన స్థాయికి తగ్గ పర్ఫార్మెన్స్ అయితే కొద్ది కాలంగా తను చూపించలేకపోతున్నాడు. అలాంటి సందర్భంలో తన పొజిషన్లో సర్ఫరాజ్ ఖాన్కి మరింత అవకాశాలు ఇవ్వాలని తను అయితే ప్రతిపాదించాడు. ఇక టీమిండియా సెలెక్ట్ చేసిన మరో యంగ్ ప్లేయర్ యష్ దయాల్ని కూడా సెలెక్ట్ చేశారు. ఇతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీ తరపున ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో చాలా అద్భుతంగా రాణించాడు. ఈ సీజన్లో మనం గమనించినట్టయితే ఆర్సీబీ త్రుటిలో ఓడిపోయే మ్యాచ్ను కూడా తన అద్భుతమైన బౌలింగ్ నైపుణ్యంతో ఈ సీజన్లో అద్భుతమైన విజయాలు ఆర్సీబీ కట్టబెట్టాడు. ఇక వికెట్ కీపర్స్ విభాగానికి మనం చూసినట్టయితే వికెట్ కీపర్స్గా మెయిన్ వికెట్ కీపర్గా రిషబ్ పంత్ ఉండనున్నాడు. తనకి సపోర్ట్గా ధ్రువ్ జురెల్ని అయితే టీం సెలెక్ట్ చేశారు. ఇది కూడా ఒక మంచి పరిణామం అని చెప్పాలి. కేఎల్ రాహుల్ గత కొద్ది కాలంగా తను టెస్ట్ మ్యాచ్లు అయితే ఆడటం లేదు. తన్ని కూడా ఈ టెస్ట్ మ్యాచెస్లో తీసుకున్నారు. ప్రస్తుత స్క్వాడ్లో గాయాల సమస్యలు ఇద్దరు ప్లేయర్లకు ఉన్నాయి. ఒకటి కేఎల్ రాహుల్ మరియు జస్ప్రీత్ బుమ్రాకి గాయాల సమస్యలు వెంటాడుతున్నాయి.